కంసుడిని చంపడానికి కృష్ణుడు బృందావనాన్ని వదిలి వెళ్ళిపోతున్నప్పుడు మొత్తం బృందావనంలో ఉన్న వాళ్ళందరూ ఏడుస్తూ కృష్ణుడికి వీడ్కోలు చెప్తారు. చివరిగా ఒకసారి రాధను చూద్దామని ఆమె దగ్గరికి వెళ్ళగా ఆమె ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కృష్ణుని చూడగానే బాధతో ఏడుస్తూ హత్తుకుంటుంది. కన్నయ్య, మీ కళ్ళలోకి చూస్తేనే అర్థమైపోతుంది ఇక నన్ను చూడడానికి మీరు ఎప్పుడూ రారు అని. మీరు లేకుండా నేను ఎలా బ్రతకాలి కన్నయ్య? నన్ను వదిలేసి మీరు ఎలా వెళ్ళిపోతున్నారు? మీకు బాధ అనేది లేదా? నన్ను కూడా మీతో పాటు తీసుకుని వెళ్ళండి. ఇదిగో సింధూరం, ఇప్పుడే నన్ను వివాహం చేసుకొని మీ అర్ధాంగిగా చేసుకోండి అని ఏడుస్తూ అంటుంది. అది వినగానే శ్రీకృష్ణుడు ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడలేక ముఖం పక్కకు తిప్పుతాడు. ఏం కృష్ణ, నేనంటే మీకు ఇష్టం లేదా? నన్ను వివాహం చేసుకోవడం మీకు ఇష్టం లేదా అని రాధాదేవి ఏడ్చేస్తుంది. అలా కొద్దిసేపటి తర్వాత, కన్నయ్య నన్ను క్షమించు, నా ప్రేమను వివాహంలాగా మార్చమని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. మీకు ఇష్టం ఉందో లేదో తెలియకుండా మిమ్మల్ని అడిగేశాను. నన్ను క్షమించు కన్నయ్య, నన్ను క్షమించు. నా వైపు అసలు చూడవా కన్నయ్య? వెళ్లే ముందు ఒక్కసారి నా వైపు చూడు అని అనగా ఒక్కసారి శ్రీకృష్ణుడు రాధ వైపు తిరగగానే రాధాదేవి ఆశ్చర్యపోతుంది. కృష్ణుడు అచ్చం రాధాదేవిలాగా మారిపోయాడు. తల నుండి కాళ్ళ వరకు అచ్చం రాధాదేవిలాగే మారిపోయాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, రాధా, పెళ్లి చేసుకోవడానికి ఇద్దరు అంగీకారం కావాలి. కానీ ఇక్కడ ఇద్దరు ఎవరున్నారు రాధా? ఇక్కడ ఉన్నది ఒకరే, మనమిద్దరం ఒకరే కదా రాధా అని అంటాడు. రాధే రాధే.